హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మనశంకర ప్రసాద్ మూవీ చూశాను, చాలా బాగుంది. ఈ చూశాను కానీ చాలామంది ఏందో నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు, నాకు ఎందుకు అర్థం కావట్లేదు. మూవీ చాలా బాగున్నా కూడా నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు. అలాగే రాజాసాబ్ మూవీ కూడా బాగానే ఉంది, దానికి కూడా నెగిటివ్ రివ్యూ ఇచ్చారు. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు ఏమైనా యాంటీ ఫ్యాన్సా, లేకపోతే ఏమన్నా కావాలని మూవీని ఇలా స్పాయిల్ చేయడానికి ఫేక్ రివ్యూస్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. చాలామంది రివ్యూస్ ఎలా అంటే యూట్యూబ్లో కూడా వీడియోస్లో కూడా రివ్యూ ఇస్తున్నారు, అవన్నీ ఫేక్ రివ్యూస్, అవి నమ్మకండి. సినిమా అయితే చాలా బాగుంది, రాజాసాబ్ మూవీ కూడా చాలా బాగుంది. కానీ వీళ్ళందరూ ఎందుకంటే ఫేక్ రివ్యూస్ ఇస్తే వాళ్ళ ఛానల్ గ్రోత్ అవుతుందని చెప్పి నోటికి ఏదో వస్తే వాగుతూ చెబుతున్నారు రివ్యూస్. వాళ్ళని అలాంటి వాళ్ళని ఏం చేయాలైతే నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళు మూవీ చూడరు, మనం అనుకుంటాము ఎలా అంటే వీళ్ళు మూవీ చూసారేమో, వీళ్ళు నిజం చెబుతున్నారేమో అని అనుకుంటాము. కానీ వాళ్ళు మూవీస్ చూడరు. జనాలు నైట్ ప్రీమియర్ షో వేస్తారు కదా, ప్రీమియర్ షో రివ్యూ చూసి వాళ్ళు వీడియో చేస్తారు. ఎలా అంటే మేము మూవీ చూసామని చెప్పి ఫేక్ రివ్యూస్ చెబుతూ ఉంటారు. నాకు తెలిసి వాళ్ళు రివ్యూస్ చెప్పే వాళ్ళలో సగం మంది అసలు మూవీసే చూడరు. వాళ్ళు ఫేక్ రివ్యూస్ చెబితే వాళ్ళ వ్యూవర్షిప్ పెరుగుతుంది, వాళ్ళ ఫాలోవర్స్ పెరుగుతారు, కంటెంట్ కూడా బాగా స్ప్రెడ్ అవుతుందని చెప్పి వాళ్ళు ఫేక్ రివ్యూస్ చెబుతుంటారు. ఇవన్నీ నేను ఎలా నాకు తెలిసిందంటే, నాకు ఒకడు ఫేక్ రివ్యూ చెబుతున్నాడు. ఏంటంటే ఒకడు మూవీకి వెళ్ళాను, మూవీ చూశాను, చాలా బాగుంటుంది అనుకుని వెళ్ళాను, కానీ మూవీ అయితే బాగాలేదు, మూవీ అసలు వేస్ట్ మూవీ, వరస్ట్ మూవీ అని చెప్పి రివ్యూ చెబుతున్నాడు వాడు. వాడిని నిన్న ఇంటికాడే చూశాను, కానీ వాడు మూవీకి వెళ్ళింది లేదు, కానీ వాడు మూవీ చూశాను అని చెప్పి రివ్యూ చెబుతున్నాడు. నాకైతే చాలా కోపం వచ్చింది, ఎందుకంటే మూవీ చూడకుండానే వాడు మూవీ చూశానని చెప్పి ఫేక్ రివ్యూ ఇస్తున్నాడు. వాడి ఛానల్లో వ్యూస్ కూడా పెరుగుతున్నాయి, ఎందుకంటే నెగిటివ్ రివ్యూ ఇస్తేనే వ్యూస్ పెరుగుతున్నాయని వీళ్ళు అలా కన్ఫర్మ్ అయిపోయారు అనమాట. ఫేక్ రివ్యూ చెబితే వ్యూస్ పెరుగుతాయి, మాకు ఛానల్ గ్రోత్ అవుతుందని. అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారో వీడియోస్ నాకైతే అర్థం కావట్లేదు. ఏమైనా జనాలకు పనికొచ్చే వీడియోస్ చేయండి, లేకపోతే మూవీ చూసి మీకు ఏమన్నా నచ్చకపోతే ఆ పాయింట్ చెప్పండి, మూవీలో ఈ పాయింట్ నాకు నచ్చలేదు అందుకే నేను చెబుతున్నానని చెప్పి. అంతేగాని నోటికి వచ్చింది ఇది వాగుతూ ఉంటారు వీళ్ళు. ఇది నిజం కాకపోయినా కూడా నిజం అన్నట్టు చెబుతూ ఉంటారు. ఎలా అంటే నమ్మేస్తారు అబ్బా చూసిన వాళ్ళు, ఓ నాయన ఇది మూవీ బాగాలేదా, అనవసరంగా ఈరోజు వెళ్దాం అనుకున్నాము, ఆ మూవీ బాగాలేదని వీళ్ళు చెప్పాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అనవసరంగా వెళ్ళిపోయి డబ్బులు వేస్ట్ అయిపోయాయి అని చెప్పి వీళ్ళు చాలామంది అనుకుంటూ ఉన్నారు. నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళు ఫేక్ రివ్యూస్ చెప్పి చెప్పి సినిమాలను అయితే వీళ్ళు డామినేట్ చేస్తున్నారు. నేనైతే సినిమా చూశాను బ్రో, చాలా బాగుంది మూవీ. రాజాసాబ్ మొన్న మూవీ రాజాసాబ్ మూవీ చూశాను. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, కానీ సినిమా అయితే చాలా బాగుంది. ప్రభాస్ గారి యాక్టింగ్ అయితే పీక్స్లో ఉంది. ఆయన కెరీర్లో ఓల్డ్ మూవీస్ ఛత్రపతి, మొన్న ఇదేంది యోగి ఈ మూవీస్లో ఎలాంటి యాక్టింగ్ చేశారో సేమ్ ఈ మూవీలో కూడా అంతే యాక్టింగ్ చేశారు. ఓల్డ్ ప్రభాస్ గారిని చూసినట్టు అనిపించింది ఈ మూవీ చూసిన తర్వాత, ఆయన యాక్టింగ్ చూసిన తర్వాత. కాకపోతే చిన్న చిన్న కొన్ని సీన్స్ వాటికి మరి ఉండకూడదు అన్న కూడా పెట్టారు. పర్లేదు, ఆయన మనం వెళ్ళేది ప్రభాస్ గారి యాక్టింగ్ చూడటానికి, ఆయన ఎలాంటి యాక్టింగ్ చేసినా కూడా మనకి బాగానే ఉంటుంది. అలాగే నిన్న మన చిరంజీవి గారి మూవీ కూడా రిలీజ్ అయింది. ఆ మూవీ కూడా నేను చూశాను. మూవీ అయితే చాలా బాగుంది. ఆయన ఓల్డ్ గ్యాంగ్ లీడర్ ఆయనని గెటప్లో చూసి, ఆయన యాక్టింగ్ చూసి నాకు అనిపించింది, అబ్బో మూవీ చాలా బాగుంది. అలాగే ఆయన ఎలా అంటే ఓల్డ్ మూవీస్ ఉన్నాయి కదా, ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, స్టేట్ రౌడీ, ఇలా ఆయన ఓల్డ్ చిరంజీవి గారిని చూసినట్టు అనిపించింది. ముఖ్యంగా ముఠామేస్త్రి ఈ మూవీస్లో ఆయన ఎలా యాక్ట్ చేశారో అంత ఎనర్జెటిక్గా యాక్ట్ చేశారు ఈ సినిమాలో కూడా. ఆ సినిమా అయితే చాలా బాగుంది, కామెడీ పరంగా కానీ యాక్షన్ పరంగా కానీ. ఈ చిరంజీవి గారిని కొత్త లుక్లో చూస్తాం ఈ సినిమాలో. సినిమా గురించి చెప్పాలంటే నాకైతే బాగా నచ్చింది. వీళ్ళు ఎవరేమనుకున్నా కూడా చూసేవాళ్ళు సినిమా దృష్టితో చూడాలి, అంతేగాని హీరో కొడితే కార్లు గాల్లోకి ఎగిరిపోవాలి, 100 మందిని కూడా ఒకే హీరో పట్టుకుని కొట్టేయాలి, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్తో పోతూ ఉంటారు. అలాంటి సినిమాలు చూడటానికి బాగుంటాయి కానీ మైండ్లో జనాలకి ఎలా ఉంటుందంటే అసలు ఆ సినిమా హీరో అంటే సూపర్ హీరో ఉన్నట్టు ఉండాలి, మార్వెల్ మూవీస్ హీరో ఉన్నట్టు ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. నాకైతే సినిమా నచ్చింది. మీరు కూడా మూవీ చూడండి, చాలా బాగుంది. ఈ ఫేక్ రివ్యూస్ ఏమైనా నమ్మకండి, వీళ్ళందరూ చెప్పేదంతా ఫేకే. ఓకేనా friends, bye friends, thanks for watching.